Friends, good morning, welcome back to me Dharma creations Dharma. అందరికీ కూడా శ్రావణ మాస వరలక్ష్మి వ్రతం అంతేనా శుభాకాంక్షలు. అందరికీ ఆ తల్లి యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, ప్రజెంట్ మా ఇంట్లో కూడా శ్రావణ శుక్రవారం నాడు పూజ అయితే అవుతుంది. నవ్య మార్నింగ్ నుంచి చాలా చాలా బిజీగా ఉంది. మార్నింగ్ ఎప్పుడో ఫోర్ ఓ క్లాక్ లెగిసిపోయి పూజ చేస్తుంది. ఈలోపు నేను డ్యూటీ పని మీద కొంచెం అర్జెంట్ పని మీద బయటకు వెళ్ళిపోయాను. నేను వస్తే నువ్వు పూజ చేసి అమ్మా, లేదనంటే నేను వచ్చాక కథ చదువుతానని చెప్పా. సో లక్కీగా తన పనులన్నీ అయ్యేసరికి ఆ టైంకి వచ్చాను. మళ్ళీ టూ ఓ క్లాక్కి బయటకు వెళ్ళాలి సైట్కి. సో అందుకోసం అని చెప్పేసి ప్రజెంట్ అయితే నవ్య అయితే పూజ అనేది స్టార్ట్ అవుతుంది, చూద్దాము. నవ్య పుట్టినరోజు శుభాకాంక్షలు నవ్య. వరలక్ష్మి వ్రతం నాడు చెప్దామని చెప్పేసి మళ్ళీ ఆగాను, ఓకేనా? Thanks చెప్పు
Thank you so much.
అందరికి, మన వ్యూవర్స్ కూడా thanks చెప్పు. చాలా మంది విషెస్ పెట్టారు గ్రూప్లో.
అవునా? అయితే thank you so much. మా ఆయన నేను మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాను ఇవాళ.
ఇదిగోండి, ఇవన్నీ సిద్ధం చేశారు. మా నోహి అయితే మన నవ్యకి తెగ సాయం చేస్తున్నాడు. ఇదిగోండి నోహి, బుక్ ఏంటమ్మా అది?
బుక్క ఏది చూడు అమ్మ, నువ్వే చూడలే.
జేజీ బుక్ చదవాలా? ఇదిగోండి, చక్కగా నీట్గా అలంకరించింది.
చూడవద్దు
తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే పెట్టింది మొదటిసారి ఇన్ని సంవత్సరాల్లో.
మొదటిసారి ఇది కూడా ఇన్ని సంవత్సరాలు, పది సంవత్సరాల తర్వాత మొదటిసారి పెట్టాను తొమ్మిది రకాలు.
ఇదిగోండి చీర, గాజులు ఇవన్నీ కూడా. లక్ష్మీ వ్రత కథ అయితే ప్రారంభమవుతుంది. ఈలోపు మా నవ్య కూడా నీట్గా దీప ధూపదీపాలతో అందంగా అలంకరించింది.
నానా.
చాలా సంతోషంగా ఉంది. మొదటిసారి తొమ్మిది రకాల వంటలతో, ప్రసాదాలతో, చీర, జాకెట్టు, గాజులు, పళ్ళు, పుష్పాలతో అలంకరించింది.
అబ్బాయి దాదా దాదా కాదు
తల్లికి నైవేద్యం సమర్పించింది. ఇప్పుడైతే కథ అయితే ప్రారంభమవుతుంది.
దాదా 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 కిందికి.
అందరికీ ఆ వరలక్ష్మి సంకల్పం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే చక్కగా వ్రతం అయితే కంప్లీట్ అయింది. హారతి పాట అయితే పూర్తి చేస్తే అయిపోద్ది. ఎలా ఉందో మీరు కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నవ్య కోసం తీసిన శారీ,
అమ్మ సారి కాదు, సీత.
చీర. మా నోహి చూడండి, వాళ్ళ అమ్మకి ఎంత సాయం చేశాడో. నోహి పూజ చేసావా?
అవును, పూజిస్తాను. అబ్బా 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 ఓం శ్రీ
ఓం శ్రీ వరలక్ష్మీ నమః. తల్లి అందరినీ చల్లగా చూడు తల్లి. చెప్పు నో చెప్పు నోహి చెప్పు.
తుది తుది అమ్మ అన్నది బాధ చూడు తల్లి.
అమ్మా అందరినీ బాగా చూడు తల్లి. నేను
నానా నానా వాళ్ళు చేతి దత్తలు.
ఓకే ఓకే. ఇదిగోండి నోహి దగ్గరుండి దండం పెడుతున్నాడు. జేచి
ఓ అది ఇక్కడ కదా ఇక్కడ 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 బాబోయ్ ఇబ్బాయి ఇక్కడ ఇక్కడ అబ్బాయి
కంప్లీట్ అయిపోయింది, ఆల్రెడీ వీడియో తీసాము. ఇప్పుడు మీదకైతే వెళ్తాను, చూస్తాను అక్కడ ఎంత బాగా చేశారో. వెళ్ళేసి అయిపోయింది, వస్తున్నాను అక్కడికే.
అయిపోయింది.
నీట్గా బొట్లు పెట్టేశారు నీట్గా మెట్లకి. ఇంక లోపల ఇదిగోండి స్టార్టింగ్ నుంచి సూపర్గా ఉంది. అది వావ్, ఇది ఎప్పుడు కొన్నారు తులసి గారు? భలేగా ఉంది.
ఆన్లైన్ జర్మన్ సిల్వర్ అది.
అవునా, సూపర్. చూడండి ఆ తల్లి అయితే ఎంత అందంగా ఉంటుంటే. డ్రెస్ చేంజ్ చేస్తానండి, ఇది తినేసి చేసి కాసేపు సేపు పడుకుని పోతాను. ఎందుకంటే ఇంకా నాకు రాత్రి అంతా నిద్ర పట్టలేదు. ఎలా చేస్తాను అంటే ఫస్ట్ మూడు అనుకున్నాను, మరి ఏటైందో ఏటో తెలియదు. ఒకటి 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 చేయాలని మీద ఇంకా చేస్తాను. మనసంతా శాంతంగా ఉంది నాకైతే. ఇంకా కొమ్ము శనగలు అంటే పెట్టాలంటే నాకైతే తెలియదండి, పై ఆవిడ చెప్పారు పెడితే చాలా మంచిదంట. నెక్స్ట్ వారం అయితే పెడతాను కంపల్సరీ. కొంచెం నా నానబెట్టి తల్లికి అలాగా కొంచెం పైన ఎలాగో తల్లి ఉంటుంది కాబట్టి కొంచెం ఈ మాత్రం పెట్టేస్తాను. ఇంకా తినేవచ్చు అన్నారు, దీపాలు కాంటాక్ట్ లేదు పర్వాలేదని పర్వాలేదు తినవచ్చు అన్నారు. అందుగురించి అలాగనే ఉద్దేశంగా చిన్న ముగ్గు తినేసి బుజ్జిగాడికి ఇచ్చాను. ఆడికి మంచి ఆకలి మీద ఉన్నాడు, టకటక తినేస్తున్నాను. టైం వచ్చి రెండు అయింది. ఇంకా మా ఆయన అయితే బయటకు వెళ్ళారు, ఏమీ తినలేదు పాపము. నాకు అది బాధగా ఉంది. ఇప్పుడు వచ్చాకైనా పెడతాను, బోల్డు రకాలు ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటి పెడతాను. ఇంకా సాయంత్రం కొద్దిగా ఫ్రెష్ అదే స్నానం చేసి ఇంకా సాయంత్రం దీపం పెట్టేసి కలసం కదిపేసి ఇంకా రేపు శనివారం కాబట్టి ఇవాళ తీయను, మరి రేపు శనివారం కాబట్టి మొత్తం అవన్నీ తీసి మంచి పువ్వులు ఉన్న మంచివనేసి తలకి పెట్టేసి కొన్ని కొన్ని గంగలో కలిపేస్తాను రేపు శనివారం కాబట్టి. అలాగే రక్షాబంధన్ కాబట్టి వెళ్తాను కాబట్టి అక్కడ కట్టడానికి అన్నయ్య కట్టడానికి వెళ్తాను. అలాగా నీటిలో కలిపేసామనుకో అదే తృప్తిగా ఉంటుంది. ప్రస్తుతానికైతే తినేసి కొద్దిగా ఫ్రెష్గా అయిపోయి పడుకుని పోతాను నేనైతే. బుజ్జిగాడు తినిపించేస్తాను ముందు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడు తినిపించి నేను తర్వాత తింటాను. పులిహోర, గారి, బూరి అబ్బా సూపర్గా ఉంది. ఇంకా బుజ్జిగాడితో ఒక బూరి తిన్నాడు, ఫుల్ బూరి తినేసాడు. ఒక గారి అయితే తిన్నాడు, కొంచెం పులిహోర తిన్నాడు, ఇంకా ఇంకో బూరి తిన్నాడు, సగం మొగ్గేసి నాకు ఇచ్చాడు. ఇంకా రుచి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎంత రుచిగా ఉందంటే మామూలు రుచి వస్తే మనం అస్తమానికి రుచి చూసుకుని చూసుకుని చూసుకునే తింటాము. ఇది ఏంటో తెలియట్లేదు, మరి దేవుడిదే అనుగ్రహం ఉన్నట్టు ఏంటో తెలియదు. కానీ ప్రసాదం మీద ఒక్కటే రుచి చూడలేదు, అయినా హై రేంజ్గా అంత టేస్ట్గా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే దేవుడైతే నా మీద కొంచెం కన్ను అయితే చూసారని నేను అనుకుంటున్నాను. టేస్ట్ అయితే సూపరు.
ఇంకా మా ఆయన వస్తే బాగుండు, రావాలని కోరుకుంటున్నాను. అతని మీద మంచి ఆకలి ఉంది అన్నారు పాపము. పొద్దున్న టిఫిన్ తిన్నారులేండి, నేనైతే వద్దు అని చెప్పను. మనం ఉంటే చాలా ఉండ ఉపవాసాలు ఉండేసి దీపం పెడితే చాలా, మగోళ్ళకి ఎందుకులే అని నేను తినేయమంటాను. నేను పెద్ద పట్టించుకోను. మగోళ్ళు తినకంట చేయాలంటే వాళ్ళు ఉండలేరు. కొన్ని మంది ఉండగలరు, అందరూ అలా కాదు, కొన్ని మంది ఉండగలరు, కొన్ని మంది ఉండలేరు. కాబట్టి మా ఆయనకి మేము ఉండలేరు అతను, అందుకు తినేయండి, నేను ఉన్నాను కదా చేయడానికి, మీకెందుకు మీరు తినండి నాన్న నన్ను తినేశారు. దేవుడి దేవుళ్ళు అతను వస్తారని చక్క పెట్టేస్తాను. మొత్తం ఏట బూర్లు గారెలు బూర్లు ఉన్నాయి. ఇంకా నేను ఇంకా తినేసి పడుకుని పోతాను, బాగా నిద్ర వస్తుంది. మాట్లాడుతున్నాను కానీ మత్తుగా ఉంటుంది మీతో నాకు. ఈవినింగ్ అందరికీ నేనైతే సంధ్యాదీపం మీద పెట్టాను, మీద కూడా పెట్టేశాను, ఇంకా కింద కూడా పెట్టేశాను, అయిపోయింది. పెట్టేసి ఫోటో కదపాలంటే కలసం కదపాలంటే నాకైతే తెలియదు. నాకు తెలియనివి ఏవైనా నేను అడిగి అడిగి మరీ చేస్తాను. పై ఆవిడకి అదే ఇంటి వాంటకి అడిగేసి తులసి గారికి అడిగేసి దీపం పెట్టేశాక కలసం కదపాలి నవ్య గారు అన్నారు. ఓకే అనేసి గబగబా దీపం పెట్టేసి ఇంకా కలసం కదిపేశాను. ఇంకా పసుపు కొమ్మని మా ఆయన వేసేస్తే నాకు అదో తృప్తిగా ఉంటుంది. ఇంకా నల్లపూసలు పెట్టాను, నెక్లెస్ కూడా పెట్టాను. ఆ నెక్లెస్ లోపల పెట్టేసి నల్లపూసలు వేయించేసుకుంటాను. ఇంకా మా ఆయన అయితే బయటకు వెళ్ళారు, ఇంతవరకు అయితే రాలేదు. ఇంకా నేను ఎలాగోన్నానో చెప్పండి, కామెంట్ చేయండి చీరలో.
ఇదిగోండి, నేను ఇప్పుడైతే ఇంటికి వచ్చేసరికి సడన్ షాక్ అయ్యాను. మా నవ్య నీట్గా చక్కగా రెడీ అయిపోయింది. నేనే షాక్ అయ్యాను అలా డ్యూటీ నుంచి బయటకు వచ్చేసరికి. మంచిగా పీట దాన్ని ఏమంటారు, పీట అయితే కదిపేసింది దేవుడి పటం అవన్నీ. సో సో సక్సెస్ఫుల్గా అద్భుతంగా ఆనందంగా పూర్తయింది వరలక్ష్మి వ్రతం.
ఇంక రేపు తీయడమే ఇవన్నీ. చాలా హ్యాపీగా
ఆ తల్లి దీవెనలు అందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సంజయ్ దీపం మీద పెట్టేస్తారు. ఇల్లు దీపాలతో నిండుగా కలకలలాడిపోతుంది. ఇప్పుడైతే పసుపు పారాని పెట్టడానికి రెడీగా ఉన్న తాంబూలం ఇవ్వడానికి ఈయనకు రెడీ. ఇలా వచ్చేసి స్లోగా మోషన్ వచ్చేసి ఇలా లోపలికి వచ్చి ఇలా స్లోగా ఇలా క్రాస్ ఇలా ఐడియాలు బాగున్నాయా? ఇప్పుడు ఓకేనా? కనిపిస్తుందా నేను మమ్మల్ని పాస్లో పెట్టేశాను. అయితే తాంబూలం తీసుకోవడానికి అయితే వెళ్ళిపోయాను, ఇంకొచ్చేసాను కూడా. ఇంకా నాకైతే హ్యాపీ అనిపించింది. కాలుకి పారాని రాసి తాంబూలం తీసుకుని చాలా హ్యాపీ అనిపించింది. ఎంతో సంతోషంగా ఉన్నాను నేనైతే. ఇక్కడికి వచ్చాక నేను పూజ కూడా బాగా చేసుకుంటున్నాను, బాగా హ్యాపీగా ఉన్నాను, చాలా హ్యాపీ. ఇంకా మా ఆయన ఉన్నారు కాబట్టి ఇంకా హ్యాపీగా ఉన్నాను నేనైతే. ఇంకా నాకు ఏటేటి ఇచ్చారో దీంట్లో ఏటేటి ఉన్నాయో చూపెడతాను. జాకెట్ ముక్క, పువ్వు, పసుపు కుంకుమ, అరటిపళ్ళు, గాజులు, ఇంకా కొమ్ము శనగలు ఇవి ఇచ్చారు.
ఇది తాంబూలం. ఇంకా చక్క అన్నీ పెట్టాను, నీట్గా పెట్టాను. నాకు ఫస్ట్ ఇచ్చేసారు, హ్యాపీ అనిపించింది నాకు.
చెప్పు
చెప్పాలి నువ్వే, నేనే
ఎలా ఉందో. నవ్య కలకల్లాడిపోతుంది కదా చూడండి, చక్కగా ఉందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చెప్పలేదు, నేను లేదు.
బాగుంది, చక్కగా ఉండు, ఇలా నీట్ తయారవ్వచ్చు కదా ఎప్పుడు పడితే అప్పుడే. మన వ్యూవర్స్ ఇదే కోరుకుంటున్నారు, నువ్వు కలకల్లాడితే నీట్గా కనబడాలని. నువ్వు ఏమో వినవు, వాళ్ళ మాట వినవు, నా మాట వినవు, ఇంకేం చెప్తాము? పండపోటే అనకూడదు.
ఇదిగోండి
పర్లేదు ఒకసారికి ఏం కాదులే, నువ్వు మరీ నటించేస్తున్నావు.
ఊరుకో. హుక్ నాకు ఇది నాకు పెద్దది కదా, నాకు టైట్ ఉంటే ఉండలేను.
ఇదిగోండి అయిపోయింది పూజ అంతా కూడాను. ఈవినింగ్ పైనే పై ఇంటి ఆవిడ మా ఇంటి వానరాలు వాళ్ళు కూడా పూజకి తాంబూలాలు పిలిచారు. ఇదిగోండి ఇవన్నీ ఇచ్చారు. నేనైతే ఈ శనగల మీద పడ్డాను ఆల్రెడీ, అయిపోతున్నాయి, అయిపోయి శనగలన్నీ అయిపోయి లాస్ట్కి వచ్చి ఓకేనా.
డాడీ చేస్తున్నారు జనరల్ బాగా స్టార్ట్ చేసినాడు.
ప్రసాదాలు కూడా మ్యాక్సిమం అయిపోయేవి, మొత్తం ఖాళీ చేస్తామా.
అయిపోయి మొత్తం ఏం లేవు,
పళ్ళే ఉన్నాయి, మెల్లిగా నవ్వే చేత తినిపించాలి నిన్ను. మా నూహి బయట అయితే గెంతుతున్నాడు.
చల్లగా ఉంది క్లైమేట్ సూపర్గా ఉంది.
ఇంకా రేపు రాఖీ పండగ కదా, నవ్యని తీసుకుని అలా అన్నయ్య ఇంటికి తీసుకుని వెళ్ళాలా. మనకైతే ఎవరు లేరు రాఖీ కట్టిన వాళ్ళు. సో పోన్లే కట్ కట్టపో, మనకంటే సొంతంగా ఉంటే అది అదొక లెక్క, మా అమ్మలు కట్టింది అదొక లెక్క.
అదే నాకు కొంచెం బాధ అనిపిస్తుందిలే.
అది కాకపోతే ఏంటంటే ఒక్కోసారి నేను బాధపడుతుంటాను, అందరికీ చెల్లెళ్ళు ఉన్నారు, అక్కలు ఉన్నారు, ఆడపడుచులు ఇది అత్తారింటికి ఇది అని చెప్పేసి అదొక సరదా ఉంటుంది. మేమైతే అది మిస్ అయిపోయాము. మా తమ్ముడు సతీష్ నేనైతే చాలాసార్లు బాధపడ్డాము. మాకు సాడ్ మూమెంట్ ఏదైనా ఉందనంటే రాఖీ పండుగ వచ్చినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది ప్రతి ఇయర్ కూడా.
అది ఎవ్వరికీ ఉండకూడదు.
సొంత అక్క చెల్లెళ్ళు ఎవరో ఒకరు ఉంటే కట్టేసుకుంటే పోనీ చిన్న పెదనాన్న పిల్లలు ఉన్నా పోనీ బాగానే ఉన్నాం.
నిజమే.
మనకి అంతగా ఉన్నారు కానీ అంత సొంత మా నాన్న తాలూకా అన్నదమ్ములు ఎవరు లేరు. అందరూ చిన్నన్నలు పెదనాన్నలు అలా వేరే మా నాన్నమ్మ తాలూకా అక్క చెల్లెళ్ళు ఆ టైప్లోనే. సో వాళ్ళు కూడా సరదాగా ఫోన్లు చేస్తూ ఉంటారు. రా ఒక్కోసారి వచ్చి ఇక్కడ నేను అవైలబుల్గా ఉంటే వచ్చి రాఖీలు కడుతూ ఉంటారు. మా చెల్లి ఒక అమ్మాయి ఉంది, అలాగే మా అక్కలు కూడా ఉన్నారు. ప్రజెంట్ వాళ్ళు డ్యూటీ పని మీద జాబ్స్ మీద బయట బయట ఊర్లో ఉన్నారు. సో అందువల్ల అవ్వట్లేదు. సో ప్రతి ఇయర్ అయితే మాత్రం నాకు కంపల్సరీ కా కాల్ చేస్తారు, విష్ చేస్తారు రాఖీ పండుగ రోజు. అది మన నవ్య మాత్రం రేపు గట్టిగా పర్స్ పట్టుకోవాలని చూస్తున్నాను.
మా అన్నయ్యకి ముందే చెప్పాడు, నేనేం చెప్పొచ్చేది వీడియో నేనేం చెప్పాను, ముందు పాకెట్ వెనక పాకెట్ ఎత్తుకుంచాను.
మీ అన్నయ్య ముందే జాగ్రత్త పడిపోతాడు రా బాబు, మరీ మనిషి.
వదిలేమేంటంటుంది, కచ్చిపులు పెట్టి లేట్ నవ్య అంటుంది.
మీ అన్నయ్య కన్నా మీ వదిన ఇంకా తెలివైంది.
తెలివితేటలుదా? నేను అన్నాను, నేనేటన్నాను తెలుసా, కచ్చిపుల్లో కొంచెం టైట్గా ఉంటుంది కదా లోపల పెట్టండి సరిపోద్ది ఎత్తా అన్నాను నేను.
ఇద్దరు ఒకరికొకరు సరిపంటారులే సరే.
దెబ్బకి అలా కూడా వేరు. మా వదిన అంది ఎల్లుండి లక్ష్మీదేవి వస్తుంది మా ఇంటికి అన్నారు. ఏంటి ఎవరు లక్ష్మీదేవి అన్న నేను షాక్. ఇంకా నువ్వే కదా నవ్య అన్నది. అవు ఎవ్వరు చాలా చాలా హ్యాపీ అనిపించింది ఆ మాట అనగానే అనిపించింది, చాలా అనిపించింది నాకు.
ఫోన్లో మంచిదే మంచిదే కదా, మంచి మాట అన్నది కదా.
డబ్బు అనమాట ఆ మాట అనగానే సంతోషం అనిపించింది నాకు.
ఓకేనా? మీరు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారో, మంచిగా అయిందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.
ఏ ఇంకో దగ్గరికి వెళ్తున్నాం మేము. తాంబూలం తీసుకొని నేను, తులసి గారు, ఇంకా ప్రసన్న అంటే ఇక్కడ ఎదురుగా ఉంటారు కదా వాళ్ళు, మొత్తం వెళ్తున్నాం. ప్రశాంత్ వెళ్తున్నారు. ఇగండి ఇప్పుడైతే మేము వెళ్తున్నాం.
ఇది ఉంటది గోవిందం. ఇది స్థలమా?
ఏది మాది ఎంత సెంటు
ఆహా, ఇది పూజది.
పూజ నాలుగే నాలుగు ఉన్నా ఆ మంటలు పర్లేము పర్లేదు మళ్ళీ అప్పుడు ఈఎంఐ తీసుకున్నాము పది మంది పూజ
బాగుంది అలంకరణ, చాలా బాగుంది,
అలాగే ఎందుకంటే అలా
బాగుంది,
పర్లేదు, సరిపోతుంది.
జాగ్రత్తగా మెయింటైన్ చేసి అనుకో.
రోజు కానీ మనం కూర్చొని గంట తరబడి పూజ చేసిన వాళ్ళు.
అది
సూపర్గా ఉంది దేవుడు.
అన్ని లక్షలన్నీ.
దీని అయిపోయింది. టమాటా పులగం చేశాను. అనుకోవచ్చు రెగ్యులర్గా అది చేసింది ఎంతకని చేస్తారని, ఫాస్ట్గా ఇది అది ఒక్కటే, అది బాగుంటుంది, ఫాస్ట్గా అవుతుంది అది ఒక్కటే, అందుగురించి అది చేస్తాను. ఇంకా ఇంకా తాంబూలం తీసేసుకున్నాను, అయిపోయింది. ఇంకా ఇంకోటి పసుపు కూడా కట్టించుకున్నాను. నేను ఆయన మా ఆయనతో నవ్వుతున్నారు, నేనైతే కట్టించుకున్నాను కానీ కట్నం అయితే ఇవ్వను అనేసి నవ్వుతున్నారు సరదాగా. ఇంకా అదే సరదా సరదాగా అలాగా. ఇంకా ఇంకా పొద్దున్న బోల్డు పని ఉంది నాకు, ఎందుకంటే దేవుడి సామాన్లు అక్కడ మూల అది పెట్టిన సామాన్లు తీసి క్లీనింగ్ చేసి పైన దీపం పెట్టి కింద మళ్ళీ అవన్నీ తీసుకోవాలి. ఇంకా ఇంటికి వెళ్ళాలి, మా ఇంటి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి రాఖీ కట్టడానికి. ఇంక బోల్డు పని ఉంది రేపు అయితే. ఇప్పుడైతే పడుకుని పోవడమే, మధ్యాహ్నం పడుకునే లేదు. ఇది తోరణం తీసిన వరకు మనశ్శాంతి లేదు. తీసి తీసి ప్లీజ్ అని బతిమలాడుతున్నాను రెండు చేతులు పట్టుకొని, రేపు తీసేస్తాను అన్నాను. అప్పుడు మనశ్శాంతి అయ్యాడు. అప్పటికే అవ్వట్లేదు, తీసేస్తే మనశ్శాంతి ఆడికి. ఇంకా చూడండి ఎలా కొడుతున్నాడు టైం కానీ టైంలో పడుకోకుండా. ఇంక రేపు సెలవే, ఇంకా ఆదివారం సెలవే, ఇంకా సోమవారం నుంచి స్కూల్ వీడికి. ఈ మూడు రోజులు ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. ఇవాళ ఫుల్ ఎంజాయ్ చేయలేదు, అలా టీవీ చూసుకుని ఉన్నాడులేండి. అలా అందుకు పని మీద బయటకు వెళ్ళిపోయారు కాబట్టి మరి ఎక్కడ తీసుకుని వెళ్తే తీసుకుని వెళ్తారు. మళ్ళీ రేపు తిరుగుతాము, తిరుగుతామంటే అమ్మాళ్ళ ఇంటి నుంచి ఇంటికి వచ్చేస్తాము. నేను అన్న సింహాచలం వెళ్దాం నాని, నేను చాలా రోజులు ఏం తెలుసాను, వీలైతే వెళ్తాము. ఇంకా ఆదివారం సత్యం తల్లి గుడికి వెళ్ళాలి. మూడు వారం ఇంచుమించు నెల నెల పదిహేను రోజులు అయిపోయింది వెళ్ళేసి అక్కడికి వెళ్ళేసి. ఇంకా తీసుకుని వెళ్ళండి అన్నాను. అలాగే నన్ను తొందర రెడీ అయిపోయింది, పక్కగా తీసుకుని వెళ్తాను అన్నారు. ఓకే, హ్యాపీ ఫీల్ అయిపోయాను. మళ్ళీ డ్యూటీకి అతను వెళ్ళిపోయారు అనుకో, నేను ఎక్కడికి వెళ్ళాను, గుళ్ళకి గోపురాలకి వెళ్ళాను అని గురించి తీసుకుని వెళ్ళినానే అన్నాను. సరే అన్నారు. ఇదండి జరిగింది ఇవాళ జరిగింది అంతా సరదాగా జరిగిపోయింది తల్లి అనుగ్రహం వల్ల. ఇవాళ తొమ్మిది రకాలు, పది రకాలు, పదకొండు రకాలు నాకైతే నేను లెక్క పెట్టాను కానీ కన్ఫ్యూజ్ అయిపోతుంది. లెక్కెట్టిన వండేసాను, మనశ్శాంతిగా ఉంది, చీర కుదిరింది, అన్నీ కుదిరినాయి. గాజులు కానీ ఒక కాసు తప్పించి మిగతావన్నీ కొన్నాం, మంచిగా కొనుక్కొని పెట్టుకున్నాం. మీరు కూడా పెట్టుకున్నారని నేను అనుకుంటున్నాను. మీరు పెట్టుకున్నైతే మీరు ఎలా చేసుకున్నారో చిన్న కామెంట్ చేయండి. నాది ఎలాగ ఉందో కామెంట్ చేయండి. దాంట్లో ఏం లోటుపాట్లు ఉన్నాయో, నేను ఇంకేం తేవాల్సినవి ఉన్నాయో కాస్త మీరు చెప్తే నేను హ్యాపీ ఫీల్ అవుతాను. అది అంటే దాంట్లో ఏమి ఇంకా పెడతారు, ఇంకేం పెడతారు, ఇంకేం పెడతారు అది అడుగుతున్నాను. నాకు తెలిసినవి అడిగి అడిగి చేసుకున్నాను. నాకు తెలియకపోయినవన్నీ మీద ఆవిడకి అడిగేసి సగం తెలియనివి అడిగితే పలాంది పలాంది అని చెప్పారు. ప్రతి ఒక్కటి నేను ఫాలో అయ్యాను. అంటే మీకు ఏమైనా తెలిస్తే నాకు తెలియదు కాబట్టి కొన్ని మీరు చెప్తుంటే నేను ఫాలో అయ్యాను. ఇదండి ఇక్కడికి అయ్యింది. వాళ్ళ రోజు చాలా సంతోషంగా జరిగింది. అది కూడా మా ఆయన ఊరు నుంచి రావచ్చడం వల్ల ఇంకా హ్యాపీగా ఉన్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఫస్ట్ అంతా బాధపడ్డాను. ఒక మూడు ఒక నైవేద్యం వండేసి మామూలు పెట్టేద్దాము, ఒక కలసం పెట్టేసి మామూలు జాకెట్ మొక్క అలా అక్కడ అమ్ముతారు కదా కొనేసి పెట్టేద్దాము అనుకున్నాను. అంత గట్టిగా దండం పెట్టుకున్నాను. మా ఆయన అలాగా ఉండాలి, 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 ఉండాలి అని కోరుకుని అలాగే ఉన్నారు. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి, మా ఆయన మీద, నా మీద, నా బుజ్జిగడి మీద, నా ఇద్దరు కూతుర్ల మీద, మా తోటికోడల మీద. పాపం వాళ్ళకి బాగోలేదు, అదే బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకేది వచ్చినా పర్వాలేదు, జ్వరం వచ్చినా పర్వాలేదు, రెగ్యులర్గా వస్తే చికెన్ గున్యా అంటే చాలా బాధ అనిపించింది మాకు. నా ఇద్దరు కూతుర్లు అయితే మరీ దారుణంగా అయిపోయారు. సన్నంగా ముందే కొంచెం కొంచెం వీక్గా ఉంటారు, మరి కొంచెం అయిపోయారు. మా తోటికోడలు మరీ సన్నమది, మరి కొంచెం సన్నం అయిపోయింది, అదే బాధ అనిపించింది. కొన్ని దేవుడి దేవుల మా ఫ్యామిలీ మీద మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇంక ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తుంది. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో కలుసుకుందాం. Okay, bye, good night. నన్ను good night, good night.
Good Good night.